హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో నేనైతే ఒక చిన్న కుకింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశానండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేనేం చేస్తున్నాను చూసారు కదా, Bagara rice చేద్దామని చెప్పేసి అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. విషయం ఏంటంటే ఫోర్ డేస్ నుండి మా ఇంట్లో రోజు నాన్ వెజ్ అండి, చికెన్ Bagara rice. ఈవినింగ్ కాగానే చికెన్ తెప్పిస్తున్నాను. Bagara rice కావాల్సిన ఇంగ్రీడియంట్స్, చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని తినేస్తున్నాము. ఎందుకంటే ఇంకా వర్షం పడుతుందండి మాకైతే రోజు. ఈవినింగ్ టైంలో వెదర్ కూల్గా ఉంటుంది కదా, ఏదైనా స్పైసీగా తినాలనిపిస్తే తినే అన్నం అయితే టేస్టీగా స్పైసీగా తింటే ఇంకా అందులో ఉన్న ఆనందం ఏముంటుంది చెప్పండి. హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా పర్ఫెక్ట్గా చేసుకొని తినేస్తున్నాం అనమాట. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, కొంచెం వెరైటీగా ఆలుగడ్డ వేసాను. ఒకటే ఉందండి ఆలుగడ్డ, సరేలే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఆలుగడ్డ వేసాను. పచ్చిమిర్చి, ఆనియను, ఇంకా మసాలా దినుసులు, అల్లం పేస్ట్ ఇదంతా వేసాను. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఇంకా వర్షం వెదర్ కూల్గా ఉన్నప్పుడు మనకి కూరగాయల భోజనం ఏం తినాలనిపిస్తుంది, సపసపగా రోజు తినే భోజనమే కదా అండి అని చెప్పేసి మేమైతే ఇంకా చికెన్ తెచ్చుకొని హ్యాపీగా Bagara rice చికెన్ అయితే వండుకొని తినేస్తామన్నమాట. ఎప్పుడైనా అంతేను, వర్షం వచ్చిందంటే ఇంకా ఖచ్చితంగా ఉండాల్సిందే. మామూలు టైంలోనే మాకు టైంపాస్ కాకపోయినా Bagara rice చికెన్ వండుకుంటామండి నిజంగా. ఇంకా చూడండి, ఇక వర్షం పడ్డదంటే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా తినే భోజనం బాగుండాలి తప్ప ఇంకా ఏదోలే ఇది తిందాం అది తిందాం అని అడ్జస్ట్ అవ్వడం ఎందుకండి. ఎప్పుడూ అడ్జస్ట్ అయ్యేటప్పుడు అవ్వాలి కరెక్టే, కానీ ఇంకా మనకు హ్యాపీగా ఉన్నప్పుడు, వెదర్ కూల్గా ఉన్నప్పుడు నాకైతే ఇలానే చేసుకొని తినాలనిపిస్తుంది. ఓకే, చూసారు కదా, ఇంకా కొత్తిమీర, పుదీనా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాను. చాలా బాగుంటుందండి. ఇంకా నిన్న చేశాను కదా కొబ్బరి పులావ్, వాటర్ మిగిలుండే కొబ్బరి పాలు నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. పడబోయడం ఎందుకు వేస్ట్గా అని చెప్పేసి నేనైతే మళ్ళీ నిన్న ఈవినింగ్ చేసేటప్పుడు అలా పోసానమాట. ఓకే, చూసారు కదా, ఇంకా వేస్ట్ చేయకూడదు కదా అండి, అంత కష్టపడి పట్టాను కొబ్బరి పాలు, అలాంటప్పుడు ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు, అలా పోసేసుకుంటే అయిపోతుంది కదా. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను.
ఉట్టి అన్నమైనా తినేయొచ్చు అండి Bagara rice చేస్తే. నేను అంత టేస్ట్గా చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా, ఇక్కడ ఏం చేస్తున్నాను, మసాలా అయితే వేస్తున్నాను అనమాట. మసాలా వేసుకోవాలి, కొంచెం స్పైసీ ఉండాలండి రైస్ అనేది. మరీ స్పైసెస్ అంటే స్పైసీ కాదు కానీ కొంచెం, ఇంతకుముందు చాలా మసాలాలు వేసేదాన్ని. కిరాణా కొట్లో ఫైవ్ రూపీస్ పెడితే వస్తుంది, టెన్ రూపీస్ పెడితే వస్తుంది అని ప్యాకెట్స్ ఈజీగా తీసుకొచ్చి మంచిగా ఎంత ఉంటే అంత వేసేదాన్ని. తిని పడుకుంటే మిడ్ నైట్లో మంచిగా కడుపులో మంట వచ్చేదండి. బయట మసాలాలు అస్సలు వాడొద్దు. ఇంట్లోనే ధనియాలు, చెక్క, లవంగా, ఇలాచి వేయించుకొని ఎల్లిపాయలు వేసుకొని పౌడర్ చేసుకొని మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే రోజు చికెన్ తెచ్చుకొని వండుకున్న అందులో వేసుకొని మంచిగా యూస్ చేసుకోవచ్చండి. మసాలా అనేది అస్సలు మంటే రాదు, కడుపులో ప్రాబ్లం ఉండదు. ఈ బయటి మసాలాలు ఉన్నాయి చూడండి, ఏం వేసి చేస్తారో ఏమో, అది తిన్న తర్వాత మంచిగా మంట వస్తుంది, నెమ్మదిగా పనిచేస్తుంది ఆ మసాలా అనేది. అసలు స్లోగా స్టార్ట్ అవుతుంది మంట, అసలు పోదా. ఎంత వాటర్ తాగినా అస్సలు పోకపోయేది. నేనైతే కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను, అసలు తేనే తేట్లేను. ఓకే, చూసారు కదా, రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది అండి రైస్, ఉట్టిదే తినేయచ్చు. నేనైతే అంత బాగా చేస్తాను, మంచిగా మా బాబుకి అయితే తినిపించాలి. ఇంకా ఇక్కడ చూసారా గోంగూర చికెన్. నేను సోమవారం రోజు రెండు కట్టలు తీసుకొచ్చానండి గోంగూర. రోజు ఎందుకు వేస్తున్నాను గోంగూర అంటే, ఇక మండే మార్కెట్లో రెండు పెద్ద కట్టలు తీసుకొచ్చాను పచ్చడి చేద్దామని చెప్పేసి. నాకు ఆ గోంగూర కోయబుద్ధి కావట్లేదు. ఇక గోంగూర కోయాలంటే పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది అండి ఎందుకో. ఆ గోంగూర కోయబుద్ధి కావట్లేదు. నెక్స్ట్ పచ్చడి చేయాలంటే అంత ఇంట్రెస్ట్ లేదు. అయితే ఇంకా సరేలే అట్లనే ఉంచేసాను. ఇక రోజు చికెనే చేస్తున్నాను కాబట్టి రోజు కొంచెం కట్ చేసి అందులో వేస్తున్నాను అనమాట. చాలా బాగుందండి. మటన్లో వేసే కంటే చికెన్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే ఎప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో చికెన్ స్మెల్ వస్తుందని ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. తిన్న తర్వాత నోట్లో స్మెల్ వస్తుంది అనడమో, లేదంటే తింటే అంటే స్మెల్ వస్తుంది అనడమో అలాంటిది ఉండదు. మనం గోంగూర వేసుకుంటే స్మెల్ అనేది అస్సలు ఉండదు అనమాట. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. సరే ఇంకా ఇదైతే వేసేసాను. ఫైనల్గా ఇక్కడ చూసారా, చాలా కాలం తర్వాత నేను లెమన్ కొనుక్కొచ్చాను మొన్న మార్కెట్లో. అంటే ఇంకా అంత అవసరం ఉంటుందండి, లెమన్ తోటి అవసరం లేకుండా ఎలా ఉంటుంది, కానీ వద్దులే అనుకునేదాన్ని నేనైతే. గుర్తుండకపోయేది కొన్ని కొన్ని టైమ్స్లో, ఇక వద్దులే అని కూడా అనుకునేదాన్ని. కొన్ని కొన్ని టైమ్స్లో కొందామన్నా దొరకవు మార్కెట్లో. సరే ఇంకా నాకు మొన్ననైతే కనిపించినాయి అనుకున్నా, తీసుకున్నా, ఇప్పుడు యూజ్ చేస్తున్నా అంతే, ఇంకా ఏం లేదు. ఇక్కడ చూసారండి ఏం చేస్తున్నాను, టైం వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీ అవుతుండే. ఇంకా భోజనం అయితే సర్వ్ చేస్తున్నాను. భోజనం పెట్టాలి కదా అండి. ఆలుగడ్డలు అయితే మంచిగా లడ్డు లడ్డుగా కట్ చేశాను.
క్యారెట్ ఉన్నా బాగుండేదండి, మంచిగా క్యారెట్ కూడా వేసేదాన్ని. సరే అది లేదు. ఈసారి మార్కెట్లో అయితే ఇక అన్నీ తీసుకురావాలి అండి. కూరగాయలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ నాన్ వెజ్ కంటే కూరగాయల భోజనమే మంచిది. ఇంకా అనుకోవడానికి ఏంటంటే కూరగాయల భోజనమే ఆరోగ్యానికి మంచిది. కానీ ఏదో ఇది ఇక నాన్ వెజ్ కదా తినేస్తాము అనేది ఒకటి హ్యాపీనెస్ ఉంటుంది, నాన్ వెజ్ చేస్తున్నా అనేది ఒకటి ఉంటుంది. కానీ దీని మీద కూరగాయల భోజనమే బెటర్ అండి. అన్ని కూరగాయలు తీసుకురావాలి, వెజిటేబుల్ రైస్ అని, నెక్స్ట్ వెజిటేబుల్ పులావ్ ఇలాంటివి చేసుకొని తినాలి. ఓకే, చూసారు కదా, ఇంకా నేనైతే అన్నం పెట్టేశాను, కూర పెట్టేశాను. నేను అన్నము ఇంత ఇంత ఎందుకు పెడతా అంటే అండి, మళ్ళీ మళ్ళీ నన్ను అంటే ఒక్కసారి ఇంకా రెండోసారిగా పెడితే ఒప్పుకోరనమాట. అట్లా అంటే ఒప్పుకోవడం కాదు కానీ ఇక ఒకసారి ఇక భోజనం మీదకి వెళ్ళి వద్దు, ఇద్దరం అంతేను, అంతవరకు తినేస్తాం అంతే, ఇక అట్లా ఉంటుంది. ఇక నాన్ వెజ్ అయినా వెజ్ అయినా అట్లనే తినేసాం, ఒకసారి పెట్టేసుకుంటాము. తినే దగ్గర నుంచి ఇక లేకుండా అయిపోయిందని తినేసి లెగుస్తాం అనమాట. స్టీల్ ప్లేట్లు ఉన్నాయండి మాకు, ఒక అరడజన్ ప్లేట్ల దాకా ఉండే చెన్నైలో కొనుక్కున్నాయి. అవి అట్లనే ఉన్నాయండి, బస్తాలో కట్టి మూట కట్టి పక్కన పెట్టేశాము. ఇవి బాగున్నాయి, కొంచెం మంచిగా ఉన్నాయి అని చెప్పేసి ఇదైతే యూస్ చేస్తున్నాను. ఇది కూడా తీసేసి మంచిగా కొనుక్కొచ్చుకోవాలి ప్లేట్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నాకు ఒక నిమ్మకాయ ముక్క మిగిలి ఉండే కదా, వేడి వాటర్ అయితే తాగేస్తున్నాను. తిన్నన్నం మంచిగా డైజెస్ట్ అవుతుంది, కడుపులో సాఫ్ అవుతుంది అని చెప్పేసి అట్లా కలుపుకొని తాగేస్తున్నాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.